ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గం చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మన కోసం ఈరోజు తీసుకుని వచ్చిన సందేశం ఏంటంటే, ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు నీ జీవితంలో ఎదురు చూస్తున్న ఆ శుభవార్త వస్తుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంతకీ ఏ శుభవార్త బాబాగారు మన కోసం తీసుకుని వచ్చారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఎన్నో సంవత్సరాల నుంచి మ్యాచెస్ అనేది చూస్తున్నారండి, కానీ సెట్ కావటం లేదు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారండి, చాలా ఆందోళన కూడా చెందారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా ఎందుకు సెట్ కావటం లేదని. అప్పుడే వారు వారి సమస్యని పరిష్కరించుకోవడానికి శ్రీనివాసరాజు గురూజీ గారిని కాంటాక్ట్ అయ్యారండి. గురూజీ గారు ఆ అమ్మాయి జాతకంలో దోషాలున్నాయని చెప్పేసి దోష నివారణ పరిహారాలు చెప్పారు. తర్వాత వెంటనే ఆ అమ్మాయికి పెళ్ళి అనేది సెట్ అయిందండి. మన జాతకంలో కూడా దోషాలు ఉంటే మనం ఎంత ట్రై చేసినా కూడా మన సమస్యలు అనేవి సాల్వ్ కావండి. కాబట్టి మీరు ఏ సమస్యతో అయినా బాధపడుతున్నట్లయితే వెంటనే మీ జాతకాన్ని చెక్ చేయించుకోండి, దోషాలుంటే నివారించుకోండి. స్త్రీ పురుష వశీకరణంలో స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురూజీ గారండి. మీ సమస్య ఎంత మొండిదైనా సరే చిటికలో పరిష్కరించబడుతుంది. శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Contact number nine six one eight five one six double one four. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా సరే శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం రండి.
బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఎంతో కాలంగా నీ మనసులో ఒక కోరిక అగ్నిలా రగులుతుంది కదా. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక్కరోజైనా నా జీవితంలో వెలుగు వస్తుందా అని నీ మనసు అడుగుతుంది కదా. నీ కన్నీళ్లను తుడిచేది దేవుడే, నీ కోరికను తీర్చేది శివయ్యే. ఆ కోరికను సాకారం చేసే మధ్యలో ఉన్నవాడు saibaba. ఈరోజు నువ్వు వినబోతున్న సందేశం సాధారణమైనది కాదు. ఇది నీ జీవితాన్ని మార్చే దివ్య శబ్దం.
కార్తీక మాసం మహిమ గురించి బాబాగారు ఏమంటున్నారో తెలుసుకుందాం రండి. కార్తీక మాసం అంటే సర్వపాపాలు కరిగిపోయే పవిత్ర కాలం. ఇది శివుడి సమయం. ఈ నెలలో చేసే ప్రతి పూజ, ప్రతి దీపారాధన, ప్రతి జపం వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసం అనేది మనిషి లోపల ఉన్న చీకటిని వెలుగుగా మార్చే సమయం. ఎవడు దీపం వెలిగిస్తాడో ఆ దీపం కాంతి అతని దురదృష్టాన్ని దూరం చేస్తుంది. బిడ్డ, నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావో నాకు తెలుసు. ఎప్పటి నుంచో నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావు, ఎప్పుడు నా కోరిక నెరవేరుతుంది అని. ఇప్పుడే
సమయం దగ్గర పడబోతుంది. కానీ sai చెప్పిన ఒక పని చేస్తేనే ఆ శుభవార్త నీ దారి చేరుతుంది అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు. ఒక సాయంత్రం షిరిడీలో saibaba దగ్గరకు ఒక మహిళ వచ్చి ఏడుస్తూ చెప్పింది, బాబా, నా కోరికలు ఎందుకు నెరవేరడం లేదు? ప్రతిదీ సగం దాకా వచ్చి ఆగిపోతుంది. అప్పుడు బాబా ఆమె చేతిలో ఉన్న నీటి గిన్నెలో వేలు పెట్టి నవ్వుతూ ఇలా అన్నాడు, నీ కోరిక సగం దాకా వచ్చి ఆగిపోతుందంటే నీ విశ్వాసం కూడా సగం దాకా మాత్రమే ఉంది అని అర్థం. అదే మాట ఈరోజు నీకు చెప్తున్నాను బిడ్డ, విశ్వాసం పూర్తిగా ఉంచు. శివయ్యను ఒకరోజు విడిచి ఒక్కరోజు మర్చిపోకు. saibaba ని రోజు ఒక్కసారైనా పిలువు. కార్తీక మాసం ముగిసేలోపు నీ ఆశ్చర్యకరమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ కార్తీక మాసం ముగిసేలోపు నేను నీకు ఒక శుభవార్త ఇవ్వాలనుకుంటున్నా. కానీ నువ్వు నా కోసం ఒక్క పని చెయ్యాలి. అది ఏంటంటే, ప్రతి సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు ఒక చిన్న దీపం వెలిగించు. అది శివుడి ముందు, saibaba ఫోటో ముందు ఉంచి ఇలా చెప్పు, saibaba, శివయ్య, నా జీవితంలో వెలుగు తేవండి. నన్ను ఆశతో నిలిపిన ఆ వార్తను నాకు ఇవ్వండి. అది చెప్పిన మూడు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చో. నీ హృదయం లోపల ఒక వేడి, ఒక నిశ్చింత, ఒక శాంతి పుడుతుంది. అది సంకేతం, శివుడు నీ ప్రార్థన విన్నాడు అన్నదానికి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎంతకాలం ఎదురు చూసావో నాకు మాత్రమే తెలుసు బిడ్డ. నువ్వు కోరుకున్న ఆ వ్యక్తి, ఆ ఉద్యోగం, ఆ శుభవార్త, ఆ పరిష్కారం ఇప్పుడే దారి వెంబడి వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎదురుచూపు అంతం అంటే అనుమానం అంతం. ఎదురు చూస్తూనే ఉన్నవాడు చివరికి నన్ను చూస్తాడు. ఈ మాటలు నీకోసమే. ఈసారి నీ ఆశలు వృధా కావు. శివయ్య నిర్ణయించేశాడు నీ జీవితంలో మలుపు రావాలని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు ఎంత బాధ పడిందో దేవుడికి తెలుసు. రాత్రి కన్నీళ్లు తుడుచుకుంటూ బాబా పేరును పిలిచావు. ఎందుకని నా జీవితం ఇలా మారింది అని అడిగావు. బిడ్డ, ఆ బాధ
ఇప్పుడు ఫలితంగా మారబోతుంది. శివయ్య నీ బాధను తీరుస్తున్నాడు. ఆ శాంతి నీ ముఖంలో కనిపిస్తుంది. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, దేవుడు ఎప్పుడూ నీపై కోపంగా ఉండడు. నీపై ప్రేమ చూపడానికి కాస్త ఆలస్యం చేస్తాడు. ఇప్పుడు ఆ ఆలస్యం పూర్తయింది బిడ్డ. ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు నువ్వు ఊహించని మంచి వార్త నీ జీవితంలోనికి వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జీవితంలో ఎదురైన ప్రతి అవరోధం, ప్రతి అడ్డంకి నిన్ను నాశనం చేయడానికి కాదు, నిన్ను పరీక్షించడానికి. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, నేను నా భక్తులను పరీక్షిస్తాను కానీ విఫలం చెయ్యను. అదే జరిగింది నీ జీవితంలో. నువ్వు ఎన్ని కష్టాలు చూసినా ఎప్పుడూ దేవుడి పేరు విడిచిపెట్టలేదు కదా, అదే నీ విజయానికి కారణమవుతుంది. ఇప్పుడే తల్లి ఈ మాటలు నమ్మి ఒక్క నిర్ణయం తీసుకో, ఈ మాసం పూర్తయ్యేలోపు నా జీవితంలో వెలుగు వస్తుంది అని. అది బాబా మాట. నీ విశ్వాసం కలిసినప్పుడు అద్భుతం తప్పదు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎవడు నా పేరును విశ్వాసంతో పిలుస్తాడో అతనికి నేను మాట ఇచ్చినట్టే. నువ్వు ఆ రోజే ఆ మాటలను పిలువు బిడ్డ. నీ మనసులోని భయం, ఆందోళన, అనుమానం అన్నీ ఈ రోజు రాత్రే శివుడి పాదాల దగ్గర ఉంచు. కార్తీక మాసం చివరి సోమవారం రాత్రి నీ ఇంట్లో శాంతి వాతావరణం ఏర్పడుతుంది. ఏదో వింతగా హృదయం ఆనందంతో నిండిపోతుంది. అది సంకేతం, శుభవార్త దారి లోపల ఉన్నది అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీకు వస్తున్న శుభవార్త చిన్నదిగా కనిపించిన అది నీ జీవితాన్ని మొత్తం మార్చేస్తుంది. ఎవరైనా ఒకరు కాల్ చేయవచ్చు, ఎవరైనా జీవి తిరిగి నీ జీవితంలోనికి రావచ్చు, లేదా నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ ఉద్యోగం, ఆ ఆఫర్, ఆ ఫలితం రావచ్చు. శివయ్య నిర్ణయించాడు బిడ్డ, ఇకపై ఈ బిడ్డకు తీరని బాధ ఉండకూడదు అని. అందుకే ఈ మాసం ముగిసేలోపు నీ దారి మీద వెలుగుపడుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు చేయవలసిన మూడు పనులు చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. ప్రతి సోమవారం దీపం వెలిగించు. రోజూ రాత్రి ఓం నమశివాయ అని పదకొండు సార్లు జపించు. saibaba ఫోటో ముందు నీ కోరికను మూడు సార్లు చెప్పు. ఈ మూడు పనులు చేస్తే నీ ఆరాధన శివయ్య చెవుల్లో మోగుతుంది. బాబా నీ తరపున ఆ మాటను తీసుకువెళ్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, జీవితం ఒక్కోసారి గడ్డు కాలంలాగా ఉంటుంది, కానీ దేవుడి కరుణ ఒక్కసారిగా వసంతం తీసుకుని వస్తుంది. ఈ కార్తీక మాసం చివరి రోజున నువ్వు చేసే ఆ ఉదయం నీకు కొత్త ఆశను ఇస్తుంది. నీ ముఖంలో చిరునవ్వు తిరిగి వస్తుంది. నీ హృదయం చెబుతుంది, అవును బాబా నా ప్రార్థన విన్నాడు అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీకు వస్తున్న శుభవార్తకు ముందు ఓ రోజు నీ హృదయం నిశ్చింతగా మారుతుంది. అదే సంకేతం, శివయ్య నీ కోరికను సాకారం చేస్తారు అని. నీ కోరిక ఆలస్యం అవుతుంది అంటే దేవుడు పరీక్షిస్తున్నాడు అని అర్థం. ఈ కార్తీక మాసం నీ జీవితాన్ని మార్చే సమయం.
శివుడిని భక్తితో పూజించి sai పేరుతో దీపం వెలిగించు. కార్తీక మాసం ముగిసేలోపు నీ జీవితంలో ఒక శుభవార్త తప్పకుండా వస్తుంది. కార్తీక మాసం పూర్తయ్యేలోపు నీ కోరిక నెరవేరుతుంది బిడ్డ. ఇది శివయ్య ఇచ్చిన వాగ్దానం, saibaba ఇచ్చిన ఆశీర్వాదం అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, దేవుడు మనకు ఏదైనా శుభం ఇవ్వబోతున్నాడు అంటే ముందుగా కొన్ని సంకేతాలు చూపిస్తాడు. అవి గుర్తించగలిగితే మనం సిద్ధమవుతున్నాం అని అర్థం. ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు నీకు వచ్చే సంకేతాలు ఇవే. అప్రత్యక్షంగా ఒక పాత వ్యక్తి గుర్తుకు వస్తాడు. ఆ వ్యక్తి గురించి చాలా కాలంగా ఆలోచించలేదని నీకు అనిపిస్తుంది. అదే దేవుడి సంకేతం. నీ జీవితంలో ఏదో మారబోతుంది అని అర్థం. రెండవ సంకేతం ఏంటంటే నిన్ను నువ్వే నమ్మగల ధైర్యం పుడుతుంది. చాలా రోజుల తర్వాత నీలోని భయం మాయమై ఏదో మంచి జరగబోతుంది అనే భావన వస్తుంది. నువ్వు కలలో దీపం లేదా నీరు లేదా పువ్వులు చూసే అవకాశం ఉంది. అది శివయ్య దివ్య సంకేతం. ఈ సంకేతం వచ్చిన తర్వాత పదకొండు రోజుల్లో శుభవార్త వస్తుంది. దేవుడు ముందుగా నీ మనసు మారుస్తాడు, ఆ తర్వాత నీ పరిస్థితిని మారుస్తాడు. అదే దశే బిడ్డ, నీ మనసు మారడం మొదలవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు అనుకున్న దారులు మూసుకుపోయాయి కదా, అదే దేవుడు దారి మారుస్తున్న సంకేతం. ఒకసారి షిరిడీలో బాబా ఇలా అన్నాడు, నేను దారిని మూసేస్తా, మరో దారిని నేను తానే తెరవాలి. అది ఇప్పుడు నీ జీవితంలో జరగబోతుంది బిడ్డ. నీ కోసం దేవుడు కొత్త దారిని నిర్మిస్తున్నాడు. అది ఆరంభం. చివరికి శుభవార్త నీ గుమ్మం చేరుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, కార్తీక మాసం అంటే పాపక్షయ కాలం. అది శివుడు క్షమించు అనే వాక్యాన్ని ఎక్కువగా పలికే సమయం. బిడ్డ, నీ జీవితంలో ఎదురైన సమస్యలు అన్నీ గత జన్మలోని కర్మల ప్రతిఫలాలు. కానీ ఇప్పుడు నీ పశ్చాత్తాపం, నీ ప్రార్థన, నీ కన్నీళ్లు అవి దేవుని హృదయాన్ని కదిలించాయి. నీ దుఃఖం కరిగిపోయిన రోజు దేవుడు నీకు సంతోషాన్ని రాసిన రోజు. ఇప్పుడు ఆ రోజు దగ్గర పడింది. శివయ్య నీ పాపాలను తుడిచేశాడు. ఇక నీకు శుభం మాత్రమే అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నేను భక్తుల జీవితంలో మార్పు తెచ్చే ముందు వారికి ఒక పరీక్ష ఇస్తాను. ఇది చివరి పరీక్ష బిడ్డ. ఇప్పుడు చిన్న చిన్న ఆటంకాలు వస్తే భయపడకు, అవి ముగింపు సంకేతాలు. పరీక్ష ముగిసిన తర్వాత ఫలితం వస్తుంది. ఈ రోజుల్లో నువ్వు కాస్త తడబడిన విశ్వాసాన్ని విడవకపోతే శుభవార్త నీకు చేరుతుంది. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, నన్ను నమ్మేవాడు ఎప్పుడూ నష్టపోడు. ఆలస్యం అవుతుందేమో కానీ ఆశ మాత్రం చావదు అంటున్నారు బాబాగారు. బిడ్డ, నువ్వు నిన్ను నువ్వు తక్కువగా అనుకున్న రోజులే కష్టమైనవి. ఇప్పుడు నీ ఆత్మవిశ్వాసం మళ్ళీ పుడుతుంది. దేవుడు నీకు ధైర్యం ఇస్తున్నాడు, ఎందుకంటే నీ జీవితం మళ్ళీ ఆరంభమవబోతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, కార్తీక దీపం కేవలం వెలుగే కాదు, అది శివుడి చైతన్యం. నువ్వు దీపం వెలిగించినప్పుడు శివయ్య నీ ఇంట్లోనికి అడుగు పెడుతున్నాడు అని అర్థం. ప్రతి దీపం నీ జీవితంలోని ఒక చీకటిని తొలగిస్తుంది. పదకొండవ దీపం వెలిగించే రోజు శుభవార్తకు దారి తెరుచుకుంటుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, వెలుగు వెలిగించు, నీ దురదృష్టం కరిగిపోతుంది అని. నువ్వు చేసే ప్రతి జపం, ప్రతి దీపం, ప్రతి నమస్కారం దేవుడి దృష్టికి వెళ్తుంది. నువ్వు భావంతో చేసిన ఒక్క మాట కూడా అతడు వినకుండా ఉండడు. ఇప్పుడే ఆ సమయం బిడ్డ. దేవుడు నీ ప్రార్థన స్వీకరించాడు. నువ్వు నిన్ను నీవు నమ్మి చివరి వరకు ఉండు. కార్తీక మాసం చివరి శుక్రవారం లేదా చివరి సోమవారం రాత్రి నీ జీవితంలో ఏదో కొత్త విషయం జరుగుతుంది. అది నీ శుభవార్తకు మొదటి అడుగు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నేను మాట ఇవ్వగానే దారి ఏర్పడుతుంది. నీ జీవితంలో ఆ శుభవార్త మూడు రహస్ రూపాలలో రావచ్చు. ఒకటి ఫోన్ కాల్ లేదా మెసేజ్ రూపంలో నువ్వు ఎంతకాలంగానో ఎదురు చూస్తున్న వ్యక్తి నుంచి రావచ్చు. రెండవది ఒక అవకాశంగా నీ జీవితాన్ని మార్చే పని, ఉద్యోగం లేదా మంచి మార్గం రూపంలో రావచ్చు. మూడవది ఒక ఆశీర్వాద రూపంలో నీ ఆరోగ్యం, కుటుంబం లేదా మనసు ప్రశాంతంగా మారిపోవడం. ఏ రూపంలో వచ్చినా అది నీకోసమే వస్తుంది బిడ్డ. ఎందుకంటే దేవుడు ఈసారి ఆలస్యం చేయుడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, పరీక్ష పూర్తయిన తర్వాత మనసులో ఒక నిశ్చింత పుడుతుంది. అదే మొదటి సంకేతం. నీ హృదయంలో ఇలా అనిపిస్తే అది బాబా ఇచ్చే సంకేతం, ఇప్పుడు నేను స్వయంగా చేయగలను అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, భక్తుడు నిశ్చింతగా ఉన్నప్పుడు నేను చిరునవ్వు నవ్వుతాను. ఆ రోజు దగ్గర ఉంది బిడ్డ. నీ దుఃఖం శివుడి పాదాల దగ్గర కరిగిపోతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, కార్తీక మాసం చివరి పౌర్ణమి లేదా అమావాస్య రోజున శివయ్య నీకు ఆశీర్వదించే మాట ఇది. నీ కన్నీళ్లను నేనిప్పుడే ఆపబోతున్నాను. నీ కోరికను నెరవేర్చబోతున్నాను. నీ జీవితం ఇకపై సుఖంతో నిండిపోతుంది. ఈ మాటను మనసులో ఉంచు బిడ్డ. ఇది నీ భవిష్యత్తుకి మంచి మార్గం అవుతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ప్రతిరోజు ఉదయం ఓం సాయిరామ్ అని ఇరవై ఒక్కసార్లు జపించు. saibaba ముందు ఒక నీటి గిన్నె ఉంచి రాత్రి తర్వాత శివుడి పేరు చెప్పి తాగు. ప్రతి గురువారం ఒక దీపం వెలిగించు. ధన్యవాదాలు బాబా అని చెప్పు. ఈ మూడు పనులు నీ శుభవార్తను దగ్గర చేస్తాయి. విశ్వాసం ఉన్న చోటే అద్భుతం జరుగుతుంది బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, భక్తుడు తల వంచినప్పుడు నేను అతని కోరిక రాస్తాను. ఈ మాసం పూర్తయ్యేలోపు నీ జీవితంలో ఒక వార్త వస్తుంది. నువ్వు చదివినప్పుడు లేదా విన్నప్పుడు నీ కళ్ళలో కన్నీళ్లు వస్తాయి. కానీ అవి బాధ కన్నీళ్లు కావు, అవి ఆనంద కన్నీళ్లు. అప్పుడు నీ మనసు చెప్తుంది, ఇది శివయ్య ఆశీర్వాదం, ఇది బాబా ఇచ్చిన మాట అని. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ కార్తీక మాసం నీకు ఒక కొత్త జీవితానికి ఆరంభం అవుతుంది. దేవుడు నీకు వేళ అయింది అన్నాడు. ఇప్పటి నుంచి నీ జీవితంలో శాంతి, సంతోషం, సాఫల్యం దారి చేరుతాయి. శివయ్య తీర్చబోతున్నాడు, బాబా ఆశీర్వదించబోతున్నాడు. విశ్వాసం ఉంచు, కృతజ్ఞతతో ఉండు. కార్తీక మాసం పూర్తయ్యేలోపు నీ జీవితంలో వెలుగు వస్తుంది బిడ్డ. నీ కోరికలు శివుడి దృష్టికి చేరతాయి. ఇక నిన్ను ఎవరూ ఆపలేరు అంటున్నారు బాబాగారు.
చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. మీకు కూడా ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు మంచి శుభవార్త అందుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియచేయండి. ఇంకా కొత్త వీడియోతోటి కొత్త సందేశంతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.